నమస్కారం అండి అందరికీ కూడా. నా పేరు హరిణి. ఈ బిజినెస్లో రాకముందు నేను హౌస్ వైఫ్ అండ్ మా హస్బెండ్ సినిమాటిక్ మోడలింగ్ ఫోటోగ్రాఫర్. ఇద్దరం కలిసి ఈ బిజినెస్ని బిల్డ్ చేస్తున్నాము. సో ఇది ఎంత ఈజీ అంటే, సింపుల్ అంటే, ఈ బిజినెస్ అంత ఈజీ అండ్ సింపుల్, ఎవరైనా చేయొచ్చు. దీంట్లో మనకు స్టడీతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, అండ్ ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఇన్వెస్ట్మెంట్ అస్సలకే లేదు. సో చేయొచ్చా చేయొద్దా? సో అందరు రెడీగా ఉన్నారు కదా? బయట జాబ్స్లో చూస్తే కనుక బాస్తో ఒక హెడేక్ ఉంటుంది, టైంకి వెళ్ళకపోతే మీకు తిట్లు పడతాయి, అవునా? అండ్ బిజినెస్ పరంగా చూస్తే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇక్కడ చూస్తే కనుక ఇష్టంతో ఇతరులకి బిజినెస్ అవకాశం షేర్ చేసుకుంటూ మన లైఫ్ చేంజ్ అవుతుంది, వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది. చేయొచ్చా లేదా? ఇంకా ఆలోచిస్తున్నందుకు ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని బిజినెస్ని బిల్డ్ చేయండి. మీ అందరి లైఫ్స్ కూడా చేంజ్ అవుతాయి. అండ్ ఇక్కడ కొన్ని సెమినార్స్ అనేది ఉంటాయి. ఆ సెమినార్స్కి అటెండ్ అవుతే కనుక ఖచ్చితంగా మీ లైఫ్ అనేది ఇంకా చేంజ్ అవుతుంది, ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. అలాంటిది సెమినార్ మనకు జనవరి 9th, 10th and 11th 2026లో ఉంది. ఆ ఒక్క సెమినార్కి అనేది కంపల్సరీగా రండి. ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు నుంచి దానికి ఒక టికెట్ అనేది ఉంటుంది. ఆ టికెట్ అనేది ఇప్పుడు నుంచి మీరు ఈఎంఐ బేసిస్ మీద కూడా కట్టుకోవచ్చు. జస్ట్ ఒక 4,000 నుంచి 5,000 రూపీస్ మధ్యలోనే ఉంటుంది. సో ఆ అమౌంట్ అనేది మీరు ఇప్పటి నుంచి గ్యాదర్ చేసుకోండి. అప్పుడు కాకమ్మ కథలు అవన్నీ చెప్పకుండా ఇప్పటి నుంచే మీరు అమౌంట్ని గ్యాదర్ చేసుకుంటూ ఆ రోజు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. మీతో పాటు మీ అందరి టీం అందరికీ కూడా కూర్చోబెడితే కనుక వాళ్ళు కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని బిజినెస్ని బిల్డ్ చేస్తారు. ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది అండ్ మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ ఈ వర్క్ని మాత్రం ఇష్టంగా చేస్తేనే ఫాస్ట్గా సక్సెస్ అనేది వస్తుంది. కష్టంగా చేయొద్దు, ఇష్టంగా చేయండి. మేము అలానే ఇష్టంగా చేసుకుంటూ చేసుకుంటూ ఈ రోజు డబల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ పెద్ద పిన్కి రీచ్ అయినాం, హైయెస్ట్ పిన్ వెస్టేజ్లో, with the support of winning team and all our uplines. వీళ్ళు చెప్పింది చెప్పినట్టుగా వినుకుంటూ బిజినెస్ని బిల్డ్ చేసుకుంటూ ముందుకు వెళ్దాము. అండ్ ఈ బిజినెస్ ద్వారా మేము 16 మంత్స్లోనే టాప్ ఎండ్ ఎర్టిగా కార్ తీసుకున్నాము. అండ్ లాస్ట్ మంత్ 27th August నా బర్త్డే రోజు మా హస్బెండ్ మహేంద్ర XUV 700 car అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. సో మా ఒక్క ప్రొఫెషన్లో చూస్తే ఇవన్నీ అవుతాయా, సాధ్యం అవుతాయా? ఇలాంటి కార్స్ అనేది 30 lakhs worth rupees car అనేది గిఫ్ట్గా ఇవ్వడం అవుతుందా? లేదు. ఓన్లీ ఒక శారీ 1,000 రూపీస్, 2,000 రూపీస్ శారీ అనేది ఇవ్వడం అవుతుంది, అంతే కదా. అండ్ ఇదే కాకుండా మా టీంలో కూడా 43 మెంబర్స్కి కార్ వచ్చింది, and with the support of winning team and uplines.
మా యొక్క ప్రొఫెషన్లో చూస్తే కనుక ఇతరుల లైఫ్ చేంజ్ చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. కానీ ఈ బిజినెస్ అవకాశం తీసుకున్న తర్వాత చాలా మంది లైఫ్ని చేంజ్ చేసినాము అండ్ వాళ్ళ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. నార్మల్ పర్సన్స్, ఇంట్లో హౌస్ వైఫ్ కూడా ఈ బిజినెస్ అవకాశం తీసుకొని లైఫ్ని చేంజ్ చేసుకుంటారు. సో ఇప్పుడు మీ ముందు ఈ అవకాశం వచ్చింది, డెసిషన్ తీసుకోండి. ఇంటి పక్కన వాళ్ళ మాట వీళ్ళ మాట వినకండి. వాళ్ళ మాట వింటే ఎప్పటికీ కూడా మీరు సక్సెస్ కాదు. ఎవరైతే సక్సెస్ అవుతున్నారో ఈ ప్లాట్ఫామ్లో వాళ్ళ మాట వింటేనే మీరు 100% సక్సెస్ అవుతారు. లేదు అంటే కనుక మీ లైఫ్ కూడా అదే విధంగా ఉంటుంది, ఏం చేంజెస్ అనేది రాదు. కాబట్టి ఎవరైతే సక్సెస్ అవుతున్నారో వాళ్ళ మాట వినండి, మీరు కూడా సక్సెస్ అవుతారు ఫాస్ట్గా. ఇలాంటి రికగ్నిషన్స్ మీరు అందరూ కూడా తీసుకుంటారు త్వరలోనే. మీరు అందరూ అప్కమింగ్ డియూసిటీస్ అనేసి మాకు అనిపిస్తుంది. సో డెసిషన్ తీసుకొని బిజినెస్ని బిల్డ్ చేయండి. Thank you and wish you well.
Yeah, once again good afternoon. Thank you very much అండి. నా పేరు పవన్ రాజ్, నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. బేసికల్లీ ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుంచి ఈ యొక్క బిజినెస్ ప్లాట్ఫామ్కి ఒక 6 years back రావడం జరిగింది. మీలాగానే ఇట్లా వచ్చి ఫస్ట్ టైం కూర్చున్నాను, ప్లాన్ ప్రజెంటేషన్ విన్నాను, డెసిషన్ తీసుకున్నాను. నాకు ఈ వెస్టేజ్ బిజినెస్ అవకాశం విన్న తర్వాత ఎవరైతే స్టార్ట్ చేయరో రెండు రీజన్స్ ఉంటాయి. ఒక రీజన్ ఏంటంటే బిజినెస్ అర్థం కాక, అంటే చెప్పింది ఎవరైతే స్పీకర్ చెప్పినారో వాళ్ళు చెప్పింది మైండ్కి ఎక్కక ఒకటి. రెండవది ఏంటంటే నమ్మకం రాక, అవునా కదా? బట్ ఇలా అర్థం కాకపోవడానికి ఏమున్నదంటే పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదు కదా. వెస్టేజ్ అవకాశం తీసుకుంటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అన్నిటికంటే ఫస్ట్ బెనిఫిట్ ఏముందంటే మన కుటుంబము ఆర్థికంగా సెక్యూరిటీ అనేది పొందుతుంది. మనం ఉన్నా లేకపోయినా ఈ భూమి మీద నుంచి మనము వెళ్ళిపోయిన తర్వాత కూడా మన భార్య పిల్లలు ప్రతి నెల ఇన్కమ్ సోర్స్ అనేది వస్తూనే ఉంటుంది, ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. ఒక ఇంటికి రెంట్లు ఎట్లయితే వస్తాయో వెస్టేజ్ నుంచి మీకు మీ కుటుంబానికి నిరంతరం ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. మనం బ్రతికున్నప్పుడు లక్ష 2 లక్షలు సంపాదించుండొచ్చు, కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత నిజంగా ఆ సౌకర్యం ఉంటుందా? ఉంటుందా? ఎంత పెద్ద సాఫ్ట్వేర్ కానీ ఎవరైనా సరే తను లేడు అంటే ఇన్కమ్ నెక్స్ట్ మంత్ జీరో అవుతుంది. బట్ వెస్టేజ్ మీ కుటుంబానికి భద్రత కల్పిస్తుంది. ఇది ముక్క అర్థమైతలేదా జనానికి? మాకు చాలా విచిత్రం అనిపిస్తుంది, ఏంది జనం ఇట్లున్నారు అంటే. బ్రతికున్నప్పుడు మాత్రం అవి ఇవి ఇప్పిస్తారు పిల్లలు అడగగానే, బట్ మన తర్వాత మన గ్యారంటీ ఏమైనా ఉందా? 100 సంవత్సరాలు మనం బ్రతికే ఉంటామని ఏం లేదు గ్యారంటీ. ఏదేమైనా కొంచెం అటు ఇటు కింద మీద అయ్యింది అని అంటే మన కుటుంబానికి భార్య పిల్లలకి ఏది సెక్యూరిటీ? ఒక్కసారి ఆలోచించండి ఫ్యూచర్ గురించి కూడా. Yes sir no? మరి ఇంత మంచి పాయింట్ ఉంది, అన్నిటికంటే వాల్యుబుల్ పాయింట్ నాకైతే ఇది. అండ్ రెండవది ఏముందంటే మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పనిలో వచ్చే ఇన్కమ్ తోటి మనం ఎలాంటి జీవితం కావాలనుకుంటున్నామో అలాంటి జీవితం మనకు దొరుకుతుందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ దొరుకుతలేదు సార్ మేము చేసే పనులల్లా అంటే ఈ బిజినెస్కి కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంది. చూడండి, మా మిస్సెస్ చెప్పినారు కదా, నేను ఒక ఫోటోగ్రాఫర్గా ఉన్నప్పుడు 18 సంవత్సరాలు ఫోటోగ్రాఫర్గా పనిచేస్తే 16 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత స్విఫ్ట్ డిజైర్ కారు కొనుక్కున్నాను నేను. అంటే 16 ఏళ్ళు పట్టిందాడ.
ఇక్కడ వెస్టేజ్ అవకాశాన్ని తీసుకున్న 16 నెలలకే ఎర్టిగా వెహికల్ తీసుకున్నాను నేను. అంటే చూడండి, అక్కడ సంవత్సరాలు పట్టింది, ఇక్కడ నెలలు పట్టింది. మరి మీరు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడదాం అనుకుంటున్నారా, నెలలు కష్టపడదాం అనుకుంటున్నారా? మీ యొక్క నాలెడ్జ్కే నేను వదిలిపెడతాను. అండ్ లాస్ట్ మంత్ ఇదే డేటు, ఈరోజు ఎంత, 27వ తారీఖు, 27 28? 28 అయితే ఇక్కడే ఉన్నారు మీరు. అయితే నెల ముందు మా మిస్సెస్ బర్త్డే అయితే జస్ట్ అట్లా పోయి ఒక XUV 700 vehicle, మాకు చాలా ఇష్టమైనటువంటి వెహికల్, అట్లా 30 lakhs worth గల వెహికల్ తీసుకొని గిఫ్ట్గా ఇచ్చిన. అంటే ఈ ప్లాట్ఫామ్లో అంత దమ్ము ఉంది, అవునా కదా? నేను లాస్ట్ టైము మొన్న 1 వీక్ బ్యాక్ ఇదే సండే రోజు మేము బొంబాయిలో ఉన్నాం. పూణే బొంబాయికి ట్రైనింగ్ ఇవ్వడానికి వెళ్ళాం. చూడండి, ఒకప్పుడు మీలాగానే ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తులు ఈరోజు విన్నింగ్ టీం యొక్క సహకారంతో, మా అప్లైన్స్ యొక్క నాలెడ్జ్ అండ్ గైడెన్స్ తోటి ట్రైనింగ్ ఇచ్చేటువంటి స్థాయికి మేము ఎదిగినామంటే ఒక్కసారి నిజంగా భగవంతుడికి thanks చెప్తాను, నాకు ఈ బిజినెస్ అర్థం చేయించినందుకు. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ అసలు మన ఇండియాలో వెస్టీజ్ అనేది టాప్ లెవెల్లో నడుస్తుంది. అందులో మన తెలంగాణ, మన హైదరాబాద్ అనేది ఒక లెవెల్లో ఒక ఊపు ఊపుతుంది. ఇండియాలో టాప్ తెలంగాణ అండ్ హైదరాబాద్. మొత్తం ఇండియాలో ఉండే అన్ని స్టేట్లు, అన్ని సిటీల నజర్ మొత్తం, ఫోకస్ మొత్తం హైదరాబాద్ మీదే ఉంది. అరే క్యా హో రహా భాయ్ ఉధర్ హైదరాబాద్ మే ఉత్నా మొమెంటం పే అని అంటే, మా దగ్గర నేను ఒకటే మాట చెప్పిన స్టేజ్ మీద, మా దగ్గర రెండు విషయాలు ఫాలో అవుతున్నాం. ఒకటి ఇన్నోసెన్సీ తోటి అప్లైన్ ఏం చెప్తే అది మేము వింటాం. రెండవది అప్లైన్ సబ్మిషబుల్లో పనిచేస్తాం. అప్లైన్ ఇది చెయ్యి అంటే చేస్తాం, వద్దు అంటే సైలెంట్ ఉంటాం. ఇదే మేము చేసే పని అని అంటే, మా దగ్గర వచ్చి పడ్డది ఇదే బాధ అనమాట. మా దగ్గర ఓవర్ మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువ ఉన్నది. వాడికి తెలిసిందే వాడు కరెక్ట్ అనుకుంటాడు, అప్లైన్ మాట అస్సలు వినడు. జాయిన్ అయిన తర్వాత అప్లైన్ మాట విననే వినడు. అందుకే అట్లా మా టీం అనేది జర స్లో అవుతుంది సార్ అన్నాడు. ఆ పొరపాటు మన దగ్గర చెయ్యనీయద్దు అని చెప్పి నేను నేర్చుకున్నాను అక్కడ. అండ్ ఇంకొక విషయం మా మిసెస్ చెప్పింది కదా, నేను ఫోటోగ్రఫీ చేస్తున్న టైంలో లాస్ట్ ఎండింగ్ టైంలో రియల్ ఎస్టేట్ సైడ్ కూడా నేను ఒక అడుగు పెట్టినాను. ఆడ లక్షల రూపాయల ప్లాట్లు అమ్మిపిస్తే ఈఎంఐస్ ఇస్తారు అక్కడ కూడా, లక్షలు కాబట్టి ఈఎంఐ. మన దగ్గర జనవరి 9, 10, 11 తారీఖు రోజు ఎఫ్ఆర్ఈ అనేది ఉందా లేదా? ఉన్నప్పుడు ఎంత ఛార్జ్ అది? 5,000 రూపాయల ఛార్జ్. 5,000 రూపాయల ఛార్జ్కి ఈఎంఐ పెట్టింది. అంటే మన గురించి ఎంత ఆలోచిస్తారు? 5,000కి ఈఎంఐ అవసరమా? రియల్ ఎస్టేట్లో ఇనిషియల్ పేమెంట్ చేస్తేనే 50,000 కట్టాలి. బట్ ఈడ 5,000 రూపాయలకి ఈఎంఐ ఇస్తుంది మీకు. ఎంత ఆలోచిస్తుంది మన గురించి, అవునా కదా? అసలు ఎట్లా ఉన్నారంటే జనము, మనం ఎదుగుతున్నాము అని అంటే మన గురించి అంటే వాళ్ళ గురించి కాకుండా పక్కల గురించి ఆలోచించేటువంటి మైండ్ సెట్ ఉన్నారు. ఒక చిన్న స్టోరీ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఒక ముగ్గురు వ్యక్తులు అడవి పంటి పోతున్నారంట. వాళ్ళు కొంచెం నల్లగా ఉన్నారు, బ్లాక్ కలర్ ఉన్నారు వాళ్ళు. అయితే అట్లా పోతుంటే పోతుంటే ఒక దేవత ప్రత్యక్షమైంది. మీకు ఏం కోరిక కావాలో కోరుకోండి, బట్ ఒక్క మనిషికి ఒకటే కోరిక అని చెప్పంటే ఫస్ట్ వాడు నేను కోరుకుంటా అన్నాడు. ఏంటి అని అంటే నేను నల్లగున్నా తెల్లగా కావాలి అన్నాడు. నేను నల్లగున్నా తెల్లగా కావాలి అని కోరుకున్నాడు. రైట్, తదాస్తు అనగానే వాడు మంచిగా తెల్లగా మహేష్ బాబులాగా అయిపోయాడు.
ఓ సూపర్ అని చెప్పి అనుకోండి. వాని పక్కనే చూసిన తర్వాత ఇంకో రెండోడు, ఆయన కూడా నల్లగా ఉన్నాడు కదా, ఈయన లాగానే నేను కూడా తెల్లగా కావాలి అని తదాస్తు అనగానే ఆ మనిషి కూడా తెల్లగా అయిపోయాడు. ఇక మూడో వ్యక్తి చూసి పక్క పక్క నవ్వుతా ఉన్నాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటే, నేను ఇప్పుడు కోరుకునే కోరికను చూస్తే నీ మైండ్ బ్లాక్ అవుతుంది అంటే ఏం కోరుకుంటావురా నువ్వు అంటే, వీళ్ళిద్దరు మళ్ళీ ముంగట్లాగానే నల్లగా అయిపోవాలి. చూసారా, వాని గురించి వాడు మొక్కుకోలే, పక్కోడు బాగుపడుతుంటే వాడు బాగుపడొద్దని కోరుకున్నారు. మన చుట్టుముట్టు ఉండే సమాజం కూడా అంతే. మీరు ఎదుగుతున్నారు అంటే వాళ్ళ కడుపులో మంట అవుతుంది. మీరు కారు కొనుక్కున్నారు అంటే మంట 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 అవుతుంటది. దీన్ని అర్థం చేసుకోండి. ఈ బిజినెస్ అవకాశాన్ని మీరు పంచడానికి వెళ్ళినప్పుడు కూడా కొందరు పాజిటివ్ ఉంటారు, కొందరు నెగిటివ్ ఉంటారు. మీకేం లాభము అని ఆలోచించి వాళ్ళు అవకాశం తీసుకోని వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళ గురించి మనం ఆలోచించద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, సక్సెస్ మీ వెంట వస్తుంది. మేము చేసింది అదే, మా అప్లయన్స్ చేసింది ఇదే, మాకు మా అప్లయన్స్ నేర్పించింది ఇదే, మేము కూడా మీకు ఇది చెప్తున్నాము. Thank you very much and back to Charan sir.